శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, బహుళపక్షం, శుక్రవారం, ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, దశమి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల వరకు, పుష్యమి నక్షత్రం రాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు, వర్జం ఉదయం ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రం పఠించండి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. ఎరుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి కాలభైరవ రూపు. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడుస్తున్నవారు, శని మహాదశ, శని అంతర్దశ నడుస్తున్నవారు ఈ కాలభైరవ రూపుని మెడలో ధరించండి. ప్రతిరోజు కాలభైరవ అష్టకాన్ని పఠించండి. జనాకర్షణ ఏర్పడుతుంది. నరఘోష, నరదిష్టి తొలగిపోతుంది. మేషరాశి ప్రయాణాలు లాభిస్తాయి. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృషభ రాశి శ్రమాధికం, పనులలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. జీవిత భాగస్వామి నుండి ధనలాభం. మిథున రాశి అనుకోని అవకాశాలు మీ దగ్గర దాకా వస్తాయి. ముఖ్య వ్యక్తులను కలిసి సహాయం పొందుతారు. కర్కాటక రాశి పూర్వపు మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు ఫలిస్తాయి. సింహరాశి ఇంటర్వ్యూలలో తొందరపాటు వద్దు. వృత్తి వ్యాపారాలలో సమస్యలు ఎదురైనా, చికాకు పెట్టినా అధిగమిస్తారు. కన్యారాశి జీవిత భాగస్వామితో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. తులారాశి కొత్త వ్యాపారాలు ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వృశ్చిక రాశి బంధువుల నుండి విలువైన సమాచారం అందుతుంది. సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ధనస్సు రాశి పనులలో ఆటంకాలు ఎదురైనా సన్నిహితుల సహాయం అందుతుంది. నూతన వస్తు సేకరణ.
మకర రాశి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా అవసరాలకు డబ్బు అందుతుంది. కుంభరాశి నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. మీనరాశి చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు.